హాయ్ అండి. మొరం కట్ చేయడానికి వెళ్ళాను, మొరం కట్ చేశాను. ఇదిగోండి కత్తిరితో మొరం. మన గోళంలో మొరం వచ్చింది, కట్ చేశాను. ఏంటంటే మల్లి మొగ్గలు ఉన్నాయి, ఎర్రజాజులు ఉన్నాయి. ఆ రెండు ముళ్ళు కూడాను రాత్రికి ఎప్పుడో మధ్యాహ్నమో నైట్కి ఎప్పుడో కడతాను. అందుకు మొరం కట్ చేసుకున్నాను. మంచి స్మెల్ వస్తుందండి. బా, ఇది నా జుట్టు అయితే వారం రోజులు మళ్ళీ నేను సాటర్డే తల రుద్దుకున్న వారికి నా జుట్టు వాసన మాత్రం పోవట్లే, మంచి స్మెల్ పట్టేసింది. మల్లె పువ్వుల కన్నా విరజాజుల కన్నా మొరం స్మెల్ ఎక్కువగా ఉందండి. అలాగే బాక్సులు రెండు మనం తీసుకున్నాను, కనబడే బాక్సులు, బోల్డ్ స్టీల్ బాక్సులు ఉన్నాయి. కానీ ఇది జీలకర్ర పొడి ఎప్పుడు ఆడించాను, మొన్న ఆడించాను. ఆ వీడియో వదిలానో లేదో నాకే గుర్తులేదు. ఆ వీడియో వదిలేనో వదలలేదో గుర్తులేదు, ఎందుకంటే వీడియో తీయడమే కనబడుతాను, ఏది దొరికితే అది వదిలేస్తున్నాను అనమాట. అది అందుకు ఇది జీలకర్ర ధనియాలు వేపుకొని పొడి, కొంచెం మెంతులు. ఎందుకంటే ఎండాకాలం గరం మసాలా వేసుకోకూడదు, మన కారంలో ఎలాగా గరం మసాలా ఉంది కాబట్టి. చూడండి మా యాపిల్ రైసు ఎలాగే ఉడత చిలక తింటుంది, చిలక తిన్నట్టుగా ఉడత తిన్నట్టుగా తినడము వదిలేయడము పక్కన పెట్టేస్తుంది అనమాట. పక్కన పెడితే నాకు కనిపించదు కదా, ఇప్పుడు కూర్చుంటే కనిపించింది అనమాట. అలా చేస్తుంది, సరిగ్గా తినదు, తిండి మీద దృష్టి ఉండదు. డ్రాయింగు డ్రాయింగు డ్రాయింగ్ వేస్తుంది. నేను డ్రాయింగ్ తీయట్లేదు కానీ మీ అందరు మొన్న మాత్రం చాలా బాగా చూసారండి. డ్రాయింగ్ మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా బాగా తీస్తుందండి యాపిల్ డ్రాయింగ్ మాత్రం చాలా. ఇదిగోండి కనిపిస్తుందా? ఇక్కడ లైటింగ్ కొంచెం తక్కువ అండి. లైటు మేడ మీద రూమ్లో లైటింగ్ కొద్దిగా తక్కువ. ఎందుకంటే మన జీలకర్ర ధనియాలు మెంతుల పొడి ఎండాకాలం కదా సలవ అనమాట. ఏ కర్రీలు చేసుకునే ఇలా చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఎలాగ మన కారంలో గరం మసాలా పొడి ఉంది కదా, ఇంకా దీనికి మరి ఇంకా గరం మసాలా పొడి వేసుకోకుండాను బాగుంటుంది. ఇదిగోండి మంచి స్మెల్ వస్తుంది మొరము.
నాకు బోల్డ్ స్టీల్ డబ్బాలు ఉన్నాయి, ఎత్తుకున్నప్పుడు టైం పడుతుందని ఎక్కడ డబ్బాలు కొనేస్తున్నానండి, కనబడితే చాలు. ఇగోండి, ఇది సూపర్ మార్కెట్లో కొన్నానండి డబ్బాలు. బయట నేను ఏవి కొనండి, ఏవి కొన్నా సరే సూపర్ మార్కెట్ పెద్ద పెద్ద షాపుల్లో కొంటాను, ఎందుకంటే క్వాలిటీ ఉంటాయి ఏవైనా సరే. బయట రోడ్ల మీద ఎక్కడ నేను ఏవి తీసుకోనండి, పెడతారు సండే మార్కెట్లు, ఈ మార్కెట్లో ఆ మార్కెట్లో, నేను ఏవి తీసుకోను. నేను
అలా వేసుకున్నానండి. ఇదిగోండి పొయ్యి వెలిగించుకుంటాను చూడండి, పొయ్యి వెలిగించుకున్నాను. ఏంటనేది అటువైపు కూడా ఒకటి ఒక ఐటమ్స్ ఉంటుందండి, ఇటువైపు కూడాను. ఆయిల్ వేసుకుందాం, మనకి ఎంత కావాలో అంత ఆయిల్ అండి. సన్ఫ్లవర్ ఇది ఎప్పటి నుంచి బాటిల్ ఉండిపోయిందండి, అందుకే వాడేస్తున్నాను. ఈ బాటిల్ అలా ఉండిపోయింది, ఇంక వాడేస్తే మంచిది కదా అని చెప్పేసి. ఇదిగోండి ఇవా ఈ బాటిల్ అలాగ ఉండిపోతే మళ్ళీ ఇదైపోద్ది కదా అని చెప్పేసి ఇది వాడేసామనుకోండి. ఏరుశనగ ఎప్పుడులాగే ఏరుశనగ నూనె వాడుతూ ఉంటాను. ఆయిల్ ఎక్కువ వేసుకున్నట్టుకున్నాను కదా. ఇదిగోండి వేడెక్కుతుంది, కొద్దిగా ఆయిల్ తీసాను, కాదంటే మళ్ళీ వేద్దాం. జీలకర్ర, ధనియాలు, ఆవాలు, అన్నీ, మినప్పప్పు పోపండి. ఇది కొద్దిగా ఎర్రగా మినప్పప్పు వేగాక అప్పుడు మనము ఇదిగోండి ఎల్లుల్లిపాయ పెద్ద రెండు ముక్కలు కట్ చేసుకున్నాను, ఒక నాలుగు ఐదో నాలుగు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇప్పుడు ఈ ఈ పచ్చిమిర్చి వేసుకుందాము, తీసేస్తాను బయటికి, అందుకని వేసాను. ఇదిగోండి ఎల్లుల్లిపాయ పచ్చి ఉల్లిపాయలు కూడా వేసాను. ఇదిగోండి పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు తీసేసుకుందాం బయటికి, లేకపోతే ఫ్రై పాడైపోద్ది, ఎందుకంటే మొత్తం మెత్తగా అయిపోద్ది పచ్చిమిరపకాయలు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి కరివేపాకు వేసుకోవాలి. కలకత్తా ఫ్రై అండి, ఇది కలకత్తా ఆలు ఫ్రై అండి. ఇలా చేస్తారు కలకత్తాలో. మా పిన్ని కలకత్తాలో ఉండే ఇక్కడికి వచ్చిందండి ఇండియాకి, అని అది ఇండియా, కలకత్తా నుంచి వచ్చిందండి. పుట్టినూరు, పెళ్ళైనూరు అంటే అత్తారింట్లోనే ఉంటుంది. కలకత్తాలో పెళ్ళయింది, కలకత్తాలో పిల్లలకి కన్నది, కలకత్తాలో ఉన్ను అన్నీ కొన్ని నాకు చెప్తుంది అనమాట. ఇప్పుడు నరాధపురంలో ఉంది, నరాధపురం పిన్నండి. ఇప్పుడు ఇది మనము పక్క పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలాగా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి రండి, ఇదిగోండి ఆయిల్ వేసుకొని మూడే ఉండండి. మొన్న ఆదివారం తీసుకున్నాను, రెండు వందల గులిబెందలు తీసుకున్నానండి. అవి వేపేసాను, వీడియో తీయలేదని చెప్పాను కదా, వీడియో తీయలేకపోయానండి, చాలా ఎండగా ఉంది. ఒక మూడు ఉంచాను. అయితే కలకత్తా వాళ్ళు ఏంటంటే ఈ ఆలు ఫ్రైకి చేపల ఫ్రై అట, ఏదైనా ఒక చేపల ఫ్రై అట వాళ్ళ కాంపిటీషన్ అట. అందుకు కలకత్తా ఆలు ఫ్రై, కలకత్తా చేపల ఫ్రై అంటే దీనికి ఇది ఉండాలంట వాళ్ళకి, ఇది ఉండాలంట కలకత్తా వాళ్ళకి. డైలీ ఉండాలట, శనివారం లేదు, ఆదివారం లేదు, సోమవారం లేదు, డైలీ రెండిమ్ములు మాత్రం ఉండాలంట. ఆలు ఫ్రై ఉండాలి, ఏదో ఒక రకం చేపల ఫ్రై ఉండాలంట. అందుకు నేను కలకత్తా ఫ్రై అని చెప్పాను, మా పిన్ని చెప్పిందండి. ఇంకేం వేయలేదు, పసుపు వేసుకొని నాలుగు వేపుకున్నాను. ఇందులో కూడా పసుపు అని పోపుతోనే ఉంది, ఇంకా ఇందులో కూడా వేయలేదు. చూపిస్తాను ఇప్పుడు ఏం వేస్తాను అనేది చూపిస్తాను రండి. ఇదిగోండి కొత్తిమీర, సాల్ట్, పసుపు ముందు వేసాను కదా, సాల్టు, మసాలా కారం యాడ్ చేసుకున్నాను. ఇది ఫ్రై అయిపోయిందండి, పొయ్యి కట్టేద్దాము. పొయ్యి కట్టేసాను, ఫ్రై అయిపోయింది. ఇటువైపు రండి, చూసారా బంగాళదుంపలు ఫ్రై ఇలాగా తేలిపోవాలన్నమాట. మనం ఇలా తేలిపోయేటప్పుడు ఆయిల్ తేలిపోవాలా, ఓకేనా? అంటే కుక్ అయిపోయింది అనమాట, ఫ్రై అయిపోయింది. ఇదిగోండి కొంచెం జీలకర్ర, ధనియాల పొడి, సాల్టు, మన మసాలా కారం ఇది యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి కొత్తిమీర, ఇదిగోండి నేను చేపల ఫ్రైలో కొత్తిమీర వేసాను కదా, ఈ బంగాళదుంపల ఫ్రైకి చేపలు కలకత్తా కలకత్తా వాళ్ళ కలకత్తాలు అందరూ కూడా అండి చేపల ఫ్రై కంపల్సరీగా ఉండాలి. ఏ ఫ్రై చేసుకుని ఆలు ఫ్రైకి మాత్రం కంపల్సరీ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. ఇదిగోండి కొత్తిమీర కూడా నేను యాడ్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుంది కదా, చూసారా? సిమ్లో పెట్టాను. ఇదిగోండి అసలు అడుగు కూడా పట్టలేదు, చూడండి చూపిస్తాను మీకు. ఇదిగోండి చూసారా, అందుకు సూపర్గా ఉంది కదా కలకత్తా ఫ్రై, కలకత్తా ఆలు ఫ్రై, చేపల ఫ్రై. ఓకేనండి, అది అయిపోయింది. ఇది కూడా అయిపోయింది. పొయ్యి కట్టేసాను చూడండి, కొద్దిగా ఉన్నాయండి చేపలు, కట్టేసాను కదండి చూడండి. ఇదిగోండి ఇదిగోండి కొత్తిమీర వేసిన తర్వాత మన పచ్చిమిరపకాయలు కూడా దాని మీద అలంకరించానండి. వాళ్ళు అలాగే అలంకరించుకుంటారట, అవి కూడా తింటారట అండి పచ్చిమిరపకాయలు కూడాను. కొన్ని ఊర్లు చూడండి పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకొని తినేస్తుంటారు, వాళ్ళకి అలవాటు అండి. మనకంటే అన్ని ఫ్రైలు కూరలు అన్నీ ఉండాలండి మన దగ్గర. ఇప్పుడు మాకు ఈ రెండే కాదండి, అప్పడాలు వేపుడు, వడియాలు వేపుడు, అదే సగ్గుబియ్యం కూడా వేపుతాము, అప్పడాలు వేపుకుంటాము, ఒకటి కాదండి గొట్టాలు వేపుకుంటాము. అన్నీ ఇవన్నీ చూపించాలంటే లాంగ్ వీడియో అయిపోద్ది కాబట్టి మేము ఏమైతే నాలుగైదు కూరలు మాకు ఉండాలండి, ఏవో ఒకటైన. అలాగైతే కొంచెం దాని మీద ఆవకాయ, ఇప్పుడు మామిడికాయ ఆవకాయ దిగి ఉంది కదా, మామిడికాయ ఆవకాయ అన్నీ బాగుంటాయండి, అన్నీ ఉంటాయండి. నువ్వుల పొడి, కంది పొడి అన్నీ ఉంటాయండి. అవి ఒకసారి చూపిస్తానులేండి మీకు కంది పొడి అవి చేసి.
ఇవిగండి కట్టేసాను, కిందకు వచ్చి కట్టాను. డైలీ మొరం అండి, ఇంత మొరం వస్తుంది. డైలీ కూడా పువ్వులు పెట్టుకుంటున్నాను నేను. నీకు కొద్ది మిగిలాయి, మిగిలినవేమి నేను కట్టుకున్నాను, నిన్న కట్టుకున్నాను. ఇవి వైట్ ఒట్టి మల్లె మొగ్గలేనండి, ఇందులో మాత్రం మొరం వేసుకున్నాను. ఇదిగోండి మొరం చూశారు కదా ఎంత బాగుంది దండ. నాకు చాలా ఇష్టం అండి ఈ మల్లె పువ్వులు, సన్నజాజులు, విరజాజులు టైం అప్పుడు ఈ మొరము వేసుకొని కట్టుకుంటే నాకు చాలా ఇష్టం అండి. ఇదిగో మల్లె పువ్వులు కట్టేశాను. ఈరోజు మీరు చూశారు కదా ఏంటంటే బంగాళదుంపలు ఫ్రై, తర్వాత నాలుగు మూడు చిన్న చేపలండి, అవి ఫ్రై చేశాను. కలకత్తాలోన మీకు ఒకటి చెప్పాలండి, కలకత్తాలోన ఏ ఏ కర్రీ అయినా ఏ ఫ్రై చేసినా సరే కంపల్సరిగా ఫిష్ ఫ్రై ఉండాలి వాళ్ళకి, చిన్నదో పెద్దదో ఏదో ఒకటి ఉండాలి అది. మరి ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. మరి అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి కోరుకుంటున్నాను. మీరు బాగుంటే మేము బాగుంటాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్, అందరికీ బాయ్ అండి. ఇంకొక మంచి వీడియోతో వస్తాను. అంటే ఇది మంచి వీడియో అని కానీ ఒకటి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్. అంత డైలీ కష్టపడుతున్నాను కదా, సపోర్ట్ చేయండి. Okay friend, bye. కవర్లో పెట్టేసుకొని, ఒక కవర్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపు మళ్ళా రేపు వీడియో పనికి వస్తుంది. వీడియోకనే కాదు, తెల్లవారు నేను స్నానం చేసేసుకుంటాను. మార్నింగ్ స్నానం చేసేసుకొని నేను అలాగా పెట్టేసుకుంటాను, నాకు అది అలవాటు అనమాట నీట్గాను. ఇవి ఇవి వీడియో కోసమని కాదు, ఇంక ఈ శారీతో ఇలాగే ఉండిపోతాను అలాగనమాట. ఏది కడితే దానితోనే మామూలు చీర అయినా వీడియో తీసేస్తాను, దానికి ఏం లేదు. ఓకేనండి.